హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో జ్యూసీ టేస్టీ అయిన ravaladdu. ఈ లడ్డు ఎలాంటి పాకం లేకుండా కూడా నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసి చేసినట్టయితే జ్యూసీగా, మృదువుగా, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ రవ్వ లడ్డుని చాలా ఈజీగా జ్యూసీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ఒక వెడల్పాటి కడాయి తీసుకొని నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. ఇక్కడ సుమారుగా నెయ్యి వచ్చి పావు కప్ అండి. నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత దీంట్లోకి కొద్దిగా జీడిపప్పు పలుకుల్ని వేసుకొని నేతిలో ఈ జీడిపప్పు పలుకుల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ జీడిపప్పు పలుకుల్ని ఫ్రై చేస్తున్నప్పుడే దీంట్లోకి ఒక ఇరవై నుంచి ముప్పై కిస్మిస్ని కూడా వేసుకొని జీడిపప్పు కిస్మిస్ని లో ఫ్లేమ్లో టూ మినిట్స్ దోరగా ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి, డ్రై ఫ్రూట్స్ అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. చక్కగా రంగు మారిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అనేటిని వేరొక బౌల్లోకి సెపరేట్ చేసుకొని తీసుకోవాలి. దీంట్లో నెయ్యి ఏమీ రాకుండా చూసుకోవాలండి. ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టుకుని కడాయిలో ఉన్న నేతిలోకి ఏదైనా ఒక కప్పు కొలతతో రెండు కప్పుల సూజీ రవ్వని తీసుకోండి. అదేనండి బొంబాయి రవ్వని తీసుకోండి. ఈ రవ్వని లో ఫ్లేమ్లో సన్నటి సెక మీద నేతిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఈ రవ్వ అనేది ఫ్రై చేసుకుంటే లడ్డు టేస్ట్ అనేది అంత చక్కగా ఉంటుంది. ఇక్కడ మనం మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే రవ్వ అనేది అడుగంటిపోతుంది. సుమారుగా నాకు రవ్వ ఫ్రై అయిపోవడానికి ఇరవై నిమిషాలు పట్టిందండి. రవ్వ ఫ్రై అయినట్టయితే చక్కగా రంగు మారి మంచి సువాసన అనేది వస్తుంది. ఒక ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, చక్కగా రంగు మారిపోయి మంచి సువాసన వస్తుంది. ఇలా రవ్వ ఫ్రై అయినట్టయితే మనకు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రవ్వనంతా వేరొక బేషన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా రవ్వ అంతా వేరొక బేషన్లోకి వేసుకున్నాక టిష్యూ పేపర్తో కడాయిని క్లీన్ చేసుకొని అదే కడాయిలోకి ఏ కప్పుతో మనం సూజీ రవ్వను తీసుకున్నామో సేమ్ కప్పుతో ఒకటిన్నర కప్పు తురుముకున్న పచ్చి కొబ్బరి తురుముని వేసుకోండి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి ఉంది కాబట్టి పచ్చి కొబ్బరి వాడానండి. మీరు ఒకవేళ పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరినైనా వేసుకొని కొబ్బరిలోని తేమ అంతా పోయే వరకు రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా తేమ అంతా పోయి పొడి పొడిలాడుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కొబ్బరి అనేది మంచిగా రంగు మారి కలర్ చేంజ్ అయ్యి రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒక మూడు నిమిషాల తర్వాత చూడండి, కొబ్బరి రంగు అనేది చక్కగా మారిపోయింది కదా. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల లడ్డు అనేది ఎక్కువ కాలం నిలువ ఉంటుంది. ఇలాంటి తేమ మొత్తం పోయి చక్కగా పొడి పొడిలాడుతూ బాగా రంగు మారిపోయింది కదా. ఇలా మారిపోయిన ఈ కొబ్బరిని కూడా ముందుగా ఫ్రై చేసి బేషన్లో వేసుకున్న రవ్వలోకి యాడ్ చేసుకోవాలి.
ఇలా యాడ్ చేసుకున్నాక ఈ బౌల్ని పక్కన పెట్టుకొని మిక్సీ జార్ తీసుకొని ఇంగ్రీడియంట్స్ అన్నీ ఏ బౌల్తో తీసుకున్నామో సేమ్ బౌల్తో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు షుగర్ని వేసుకోండి. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒకటి ముప్పావు కప్పు అయినా వేసుకోవచ్చు. దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం నాలుగు ఇలాచీలు వేసుకొని వీలైనంత మెత్తగా పౌడర్ చేసుకోండి. ఇక్కడ షుగర్ పౌడర్ అనేది చాలా మెత్తగా ఫైన్గా అయిపోవాలండి. ఇలా రెడీ అయిన పౌడర్ని ముందుగా మనం కొబ్బరి రవ్వ వేసుకున్న బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి రవ్వ, కొబ్బరి, షుగర్ పౌడర్ అంతా బాగా కలిసేంత వరకు ఈవెన్గా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్నట్టయితే మనకు లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. గరిటెతో కన్నా ఇలా మనం చేతితో కలుపుకోవడం వల్ల మనకు అన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి పర్ఫెక్ట్గా మిక్స్ అవుతాయి. ఇలా మిక్స్ అయిన దాంట్లోకి వేడి చేసి చల్లార్చి గోరువెచ్చగా ఉన్న పాలను తీసుకుని కొద్ది కొద్దిగా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువగా యాడ్ చేయొద్దండి. మనం పాకం లేకున్నా కూడా ఇలా కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేస్తూ లడ్డూలను చుట్టుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. పాలంతా ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనకు రవ్వ అనేది పాలు చక్కగా పీల్చుకొని సాఫ్ట్గా లడ్డు అనేది జ్యూసీగా చాలా టేస్టీగా వస్తుంది. నాకైతే ఈ గ్లాస్తో అయితే ముప్పావు గ్లాసు పాలైతే పట్టాయండి. మీరు వేసేటప్పుడు పాలను చూసుకుంటూ వేసుకోవాలి, రవ్వ లూజ్ కాకుండా చూసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకు కొద్దిగా తడిగానే ఉంటుందండి. దీన్ని గట్టిగా అదిమి పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు బాగా నాననివ్వాలి. ఇలా మనం మూత కవర్ చేసుకొని నానబెట్టుకోవడం వల్ల రవ్వ పాలను బాగా అబ్జర్వ్ చేసుకొని లడ్డు అనేది జ్యూసీగా, మృదువుగా, చాలా టేస్టీగా వస్తుంది. ఒక పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. రవ్వ చక్కగా పాలను అబ్జర్వ్ చేసింది కదా, పర్ఫెక్ట్గా గట్టిగా అయిపోయింది చూడండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా మనం ముద్దలా తీసుకొని ప్రెస్ చేసుకుంటే సాఫ్ట్గా చుట్టుకున్నట్టయితే మనకు ఉండలా రావాలండి. ఒకవేళ ఇలా రాకుండా పొడి పొడిగా ఉంటే మరికొన్ని పాలు వేసుకొని కలుపుకోండి. అలా కలుపుకున్న దాంట్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్ని కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మీకు నచ్చిన సైజులో డ్రై ఫ్రూట్స్ ఒక్కొక్కటిగా యాడ్ చేస్తూ చక్కగా ఉండలు చుట్టుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీ, జ్యూసీ, మృదువైన ravaladdu అయితే రెడీ అయిపోతుంది. ఇలా చేసుకున్న ఈ రవ్వ లడ్డూని మనం ఫిఫ్టీన్ డేస్ నుంచి ట్వంటీ డేస్ వరకు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. పాకం లేకున్నా కూడా ఇలా తయారు చేసుకొని ఒకసారి మీకు ఏ విధంగా కుదిరిందో మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ బాగా నచ్చుతుంది. ఇలా రెడీ చేసుకునే ravaladdu టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.